విపర్యయ నివృత్తి. విక్రమాదిత్యుడు ఒక అందమైన రాకుమార్తెను పెళ్లి చేసుకుందామనుకున్నాడు. ఆమెను పెళ్లి చేసుకోవడానికి విక్రమాదిత్యుడు ఒక పరీక్షను ఎదుర్కోవాల్సి వచ్చింది. రాకుమార్తె ఏడుగురు అందమైన అమ్మాయిలతో కలిసి వస్తుంది. వారంతా రాకుమార్తెలు కారు, ఆమె చెలికత్తెలు మాత్రమే. కానీ ఒక్కలాగానే ముస్తాబై ఉన్న వారిలోంచి అతను రాకుమార్తె ఎవరో కనిపెట్టగలగాలి. వారందరూ హరికేన్ లాంతర్లు పుచ్చుకుని విక్రమాదిత్యుని ముందు నిలబడ్డారు. చూడటానికి అందరూ రాకుమార్తెల్లాగానే ఉన్నారు. వారిలో రాకుమార్తె ఎవరో తెలుసుకోవటం ఎలా? కానీ విక్రమాదిత్యుడు తెలివైన రాజు. వారిని వారి నూనె లాంతర్లను ఒకసారి కదపమన్నాడు. అవి కదిలినప్పుడు వాటిలోంచి నూనె చుక్కలు నేల మీద రాలిపడ్డాయి. నూనె కింద పడగానే వారిలో ఆరుగురు చటుక్కున వంగి ఆ నూనెను వేళ్లతో తీసి తమ తలకు రాసుకున్నారు. వారు రాకుమార్తెలుగా ముస్తాబైనా వారిలో ఉన్న దరిద్ర బుద్ధి పోలేదు. అవకాశం రాగానే దాన్ని చూపించారు. రాకుమార్తె ఎప్పటికీ రాకుమార్తె, ఆమె ఠీవికి లోటు లేదు. నూనె కింద పడితే తను వంగి తీయనవసరం లేదు. చిటిక వేస్తే నలుగురు చెలికత్తెలు పరుగులు తీస్తూ వస్తారు. అదీ కాక నేల మీద ఒలికిన నూనెను తలకు రాసుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. అందువల్ల ఆమె చెక్కు చెదరకుండా అలాగే ఠీవిగా పైకి చూస్తూ నిలబడి ఉంది. అదిగో ఆమెనే రాకుమార్తె అన్నాడు విక్రమాదిత్యుడు. దీని సారం ఏమిటి? పైకి రాకుమార్తెలుగా ముస్తాబైన వారిలో ఉన్న దరిద్ర బుద్ధి వారికి పోలేదు. అలాగే వేదాంతం నేర్చుకున్న మనలో ఉన్న కొరత, బాధ, దుఃఖం పోదు. ఒక పక్క ఏడుస్తూ అహం బ్రహ్మాస్మి అంటాం. నాకు ఈ కొరత తీరలేదు అహం బ్రహ్మాస్మి అంటాం. నాకు చాలా బాధగా ఉంది అంటూ అహం బ్రహ్మాస్మి అంటాం. అలా అంటే అది జ్ఞాననిష్ట అవదు. అహమన్నం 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 అహమన్నాదో అహమన్నాదో అహమన్నాదః అని తైత్తిరీయోపనిషత్తులో వస్తుంది. నేను అన్నం, నేను అన్నం, నేను అన్నం, నేను భోక్తను, నేను భోక్తను, నేను భోక్తను. ఇదే భావం గీతలో కూడా ప్రతిధ్వనిస్తుంది. నాకు భిన్నంగా కొంచెం కూడా ఏమీ లేదు. ఈ పూర్ణత్వ భావన అణువణువునా జీర్ణించుకోవాలి. దానిని జ్ఞాననిష్ట అంటారు. మనలో ఉన్న విపరీత భావనలు పోతే జ్ఞాననిష్టలో నిలబడతాం. విపరీత భావనలను విపర్యయం అంటారు. అందువల్ల నిధిధ్యాసనం అంటే విపర్యయ నివృత్తి. అందువల్ల నిధిధ్యాసనం చేయాలి.